నూకపెల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ పరిశీలించిన BRS జిల్లా అధ్యక్షులు విద్యాసాగర్రావు, మాజీ జెడ్పీ చైర్పర్సన్ దా వసంత. జగిత్యాల నూకపెల్లి అర్బన్ కాలనీని సోమవారం మధ్యాహ్నం 12 గంటలకు జిల్లా అధ్యక్షులు విద్యాసాగర్రావు, మాజీ జెడ్పీ చైర్పర్సన్ దా వసంత పరిశీలించారు. ఈ సందర్భంగా హౌసింగ్ కాలనీ 2HPKలో ఉంటున్న నివాసితులు దోమలు, పలు సమస్యల గురించి వారికి తెలియజేయగా, సంబంధిత అధికారులతో, మున్సిపల్ అధికారులతో ఫోన్లో మాట్లాడి సమస్యలను పరిష్కరించాలని, వారం రోజుల తర్వాత మళ్ళీ వస్తామని, లేకపోతే ధర్నా నిర్వహిస్తామని తెలిపారు. గతంలో మంజూరైన ఇందిరమ్మ ఇళ్లను లబ్ధిదారులు కొంత బేస్మెంట్ లెవెల్, స్లాబ్ లెవెల్ వరకు నిర్మించుకున్న వాటిని, ఇటీవల తొలగించిన వారిని అట్టి లబ్ధిదారులతో కలిసి జిల్లా అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్రావు పరిశీలించారు. కలెక్టర్ సంబంధిత అధికారులతో కలిసి లబ్ధిదారులతో చర్చించి వెంటనే వారికి ఇంటి స్థలం నిర్మాణానికి డబ్బులు లేదా 2HPKలో ఖాళీగా ఉన్న వాటిలో ఇవ్వాలని BRS party పక్షాన డిమాండ్ చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు దేవేందర్ నాయక్, అవ్వారి కేశవబాబు, సమ్మిళ్ళ వాణి శ్రీనివాస్, జగిత్యాల రూరల్ మండల అధ్యక్షులు ఐలినేని ఆనందరావు, జగిత్యాల అర్బన్ అధ్యక్షుడు తుమ్మ గంగాధర్, పట్టణ అధ్యక్షులు ఒల్ల మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జగిత్యాల పట్టణంలో హైదరాబాద్ తర్వాత హైదరాబాద్ మహానగరం లాంటి మరి అటువంటి ప్రదేశాల్లో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు మరి తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి హయాంలో పార్లమెంటు సభ్యురాలుగా ఉన్నట్టు అప్పుడు కవితక్క గారి మరి కృషితోటి ఇవాళ నీడలేని నిరుపేదలకు జగిత్యాల పట్టణంలో ఎంతమంది మరి నిరుపేదలు ఉంటారో వాళ్లకు మరి నీడ కల్పించాలి అని చెప్పేసి, వాళ్ళ కుటుంబంతో వాళ్ళు హాయిగా బతకాలి అని చెప్పేసి ఇవాళ 4520 డబుల్ బెడ్రూమ్లు ఇస్తే మరి ఇవాళ వాళ్ళను జంతువుల ఒక అడవిలో పడేసినట్టు పడేసిరు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు మాకు ఇండ్లు ఇచ్చిర్రు. ఇండ్లు ఇచ్చిన తర్వాత అంతా కట్టిన తర్వాత ఇవాళ మౌలిక వసతులు కొంత పెండింగ్ ఉండే. పెండింగ్ ఉన్న సమయంలో మరి ప్రభుత్వాన్ని కేసీఆర్ గారు లేకపోవడం చాలా బాధాకరం. ఇవాళ వచ్చినటువంటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి మరి అభివృద్ధి కోసం వచ్చిన మరి పని అయితే కళ్ళ ముందట వీళ్ళే చెప్తున్నారు, ఎక్కడ కూడా పని అయితే జరిగినట్లేదు. మరి ఒక ఇలా అసలు ఇక్కడ ఇదంతా కూడా ఇందిరమ్మ ఇండ్లు కూలగొట్టిన ఇండ్లకు కూడా 800 ఇండ్లు మరి ఖాళీ ఉన్నాయి. ఎవరైతే పార్టీలకు అతీతంగా ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, రాని నిరుపేదలకు కావచ్చు, మరి మీ సేవలు అప్లై చేసుకురు వచ్చినాయని చెప్పారు. మరి పేద ధనిక అనేది తారతమ్యం లేకుండా ఇండ్లు ఉంటాయి కాబట్టి ఇలా ధనికులకు ఇండ్లు ఉన్నాయి, పేదవాళ్ళకు ఇండ్లు లేవు కాబట్టి కేసీఆర్ కట్టించిండు. కాబట్టి కూలగొట్టిన ఇండ్ల వాళ్ళకు కూడా న్యాయం చేయాలి. మరి ఈ యొక్క అర్హులైన నిరుపేదలు చాలా మంది రాని వాళ్ళు ఉన్నారు. అవన్నీ కూడా ఎంక్వైరీ చేసి సరిచేసి మరి కలెక్టర్ గారు స్పందించి వెంటనే న్యాయం జరగాలి. వీళ్ళకు న్యాయం జరిగే వరకు మా జిల్లా పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులం అందరం కూడా మేమందరం కూడా వీళ్ళకు అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఏదో కట్టుకున్నారు వాళ్ళు నివాసం ఏర్పడుతుందని చెప్పి అటువంటి నిర్మాణాలు కొంతమంది లేని వాళ్ళు ఏవైతే బేస్మెంట్ వరకు కానీ లెంటల్ లెవెల్ వరకు కట్టుకుని వదిలిపెట్టిన దాన్ని ఇక్కడ ఏదో హాస్పిటల్ కడతామని పర్వాలేదు, హాస్పిటల్ కట్టడంలో ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయి పర్వాలేదు. కానీ వాళ్ళందరినీ ఒకసారి కూర్చుని మాట్లాడి ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఏవైతే కేసీఆర్ గారి హయాంలో జరిగినాయో అప్పుడున్న పార్లమెంటు సభ్యురాలు కవితమ్మ గారు, కేసీఆర్ గారు ఎక్కడ లేని ఏ నియోజకవర్గంలో కూడా 1600 ఇచ్చారు. నా నియోజకవర్గంలో కోరుట్లలో కూడా 1600 వచ్చినాయి నాకు. ఇక్కడ 4500 ఇల్లు ఇచ్చారు. అలాగే 2700 3000 అలాట్ అయిపోయినాయి. ఇంకా మిగతాయి కూడా 1000-1500 ఇల్లు మిగిలి ఉన్నాయి. వీళ్ళని పిలిచి వీళ్ళతో మాట్లాడి వాళ్ళకి అలాట్ చేసి అక్కడ, ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు అర్హులు కాలేదు వీళ్ళు, ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయని చెప్పి ఉన్న ఇల్లు కూడా పోయినాయి. ఇప్పుడు పిలిచి కనీసం మాట్లాడి వాళ్ళకి ఆ ఇల్లు అలాట్ చేసి 100 200 మంది ఇప్పుడు ఇల్లు నిర్మాణం పూర్తిగా వాళ్ళు 200 మంది దాకా ఉన్నట్టు చూసుకుంటూ వస్తున్నాం. అక్కడ ఇక్కడ దాకా చాలా స్లాబ్ల వరకు కొంత లెంటల్ వరకు వచ్చినాయి కనుక వాళ్ళని పిలిచి మాట్లాడి వాళ్ళకి ఇల్లు అలాట్ చేసి ఇల్లు కూడా కొట్టి హాస్పిటల్ కడతారంటే సంతోషమే, మందిరం కట్టినా సంతోషమే, స్కూల్ కట్టినా సంతోషమే. ఎందుకంటే ఇక్కడ ఇంతమంది 4500 కుటుంబాలు వచ్చి ఉన్నాయంటే దాదాపు 10-15 వేల మంది ఒక గ్రామ పంచాయతీ కంటే ఎక్కువ అయిపోయింది కనుక కట్టుడు అనేది అవసరమే. కానీ దీన్ని వీళ్ళతో మాట్లాడకుండా పొద్దున్నే వచ్చి దేశం కొట్టుకుపోతున్నట్టు, మబ్బుల్ని హాస్పిటల్ కడుతున్నట్టు ధనాధన వచ్చి కూలగొట్టిపించడం దుర్మార్గమైన పని, ప్రభుత్వం పని దుర్మార్గం. ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే కూడా ఇది గ్రహించాలి. అప్పుడు ఏదో ఇది నేను కట్టిపోయలేదు, ఇందిరమ్మ ఇళ్ళని మా జీవన్ రెడ్డి గారు కట్టించిన కనుక నేను కూలగొడతాను పెద్దరికంతో కూలగొట్టించినట్టు కానీ తప్పు. అది చిన్న పేదవాడిని కడుపు కొట్టినట్టు అయిపోయింది. అసలు నిర్మాణం లేక, అసలు ఇల్లు లేక పాపం వాళ్ళు అవస్థపడి ఏదో చిన్నగా 10-10 రూపాయలు జమ చేసుకుని కూలీనాలు చేసుకుని ఆ ఇందిరమ్మ ఇళ్ళలో పైసలు సరిపోకున్నా అప్పుడున్న కాలంలో ఇచ్చిన ఇళ్ళను అలాట్ చేసుకుని వాళ్ళు చేసుకుంటూ పోతుంటే ఇటువంటి దుర్మార్గమైన పనిచేసి పేదవాళ్ళను రోడ్డు మీద వేసి పేదవాళ్ళ కడుపు కొట్టుడు అన్యాయం అని చెప్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము దీన్ని పోరాటం చేస్తాం. వీళ్ళందరికీ కూడా ఇల్లు ఇచ్చే వరకు ఎవరైతే ఇల్లు కోల్పోయినో వాళ్ళందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చడా, లేకుంటే ఇక్కడనే ఇందిరమ్మ ఇళ్ళ కోసం మీరు అలాట్ చేసి మీరు ఇచ్చే ఇందిరమ్మ ఇళ్లకు 5 లక్షల రూపాయలు ఇస్తారా, ఏదైనా ఒకటి చేయాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారిని కలిసి కూడా రిప్రజెంటేషన్ ఇస్తాం. అదేవిధంగా మేము కూడా 4 రోజులు చూసిన తర్వాత రేపు పోయి ధర్నా చేసి ఇలా కలెక్టర్ ఆఫీస్ ముంగట వీళ్ళకి ఇల్లు ఇచ్చేవాక వదిలిపెట్టమని చెప్పి తెలియజేస్తాం.